చాలా సంతోషం. ఈరోజు ఈరోజు మీ అందరినీ కలుసుకొని మన సాధక బాధలు కానివ్వండి, రాబోయే ఎన్నికలను ఏ విధంగా చేయాలి అనే దానికి పైన కానివ్వండి ఆలోచించడానికి ఈ సదస్సు ఈరోజు అనుకోకుండా ఏ మనం ఏ రాజకీయ పార్టీకి మనం సహాయం చేయాలని మన మన మనసులో ఉందో దానికి సంబంధించిన ఆయనకు ఇన్విటేషన్ లేకుండా కూడా ఆయన రావడం, ఆయన వచ్చి ఇట్లా మీ మీ నియోజకవర్గ నా నియోజకవర్గాన్ని నేను చూసుకుంటాను, నేను అన్ని అన్ని విధాలుగా నేను ముందుండి చేస్తానని చెప్పి కూడా ఆయన మనకు అందరికీ కూడా వాగ్దానం చే చేయడమైంది. కాబట్టి దయచేసి మనం రాబోయే ఎలక్షన్లో మనం అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, రానోళ్ళు కూడా మన మన బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అందరూ అందరినీ ఏకీకృతంగా చేసి మన జగన్మోహన్ గారిని గెలిపించాల్సిన అవసరం, బాధ్యత బాధ్యత ఉంది. ఇట్లా జగన్మోహన్ ఇచ్చినారని నేను చాలా చాలా సంతోషపడ్డా. కాబట్టి ఆ సంతోషంలో మీరందరికీ కూడా పాలు పంచుకొని మీరందరూ కష్టపడి నా గౌరవాన్ని నిలుపుతారని చెప్పి చెప్పి నేను అను అనుకుంటున్నా. మీరు అందరూ కలిసికట్టుగా మీరే కాదు, మీ మీ స్నేహితులు కానీ బంధువులు కానీ అందరినీ కూడా వాళ్ళకి చెప్పి ఇట్లా జగన్మోహన్ గారికి ఇట్లా టీడీపీకి పనిచేయాలని చెప్పి మీరందరూ ఒక నిర్ణయానికి వస్తే చాలా సంతోషం. మీ నిర్ణయానికి నా నా నిర్ణయం. ఇక మీరంతా చేయాలనుకున్నప్పుడు మనం మంచి మంచి పని చేసేదానిలో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషం. నువ్వు తెలిసిన వెంటనే నేను వచ్చిన దానికి, మా కార్యకర్తలను నువ్వు కలుసుకునే దానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఏ మాట అయితే మనం పది మందిలో మాట్లాడుకున్నామో, ఏ ఏ మాట అయితే పది మందికి ఇచ్చినామో దానికి కట్టుబడి మనం పనిచేయాల్సిన అవసరం, బాధ్యత నీ నీ జగన్మోహన్ గారికి ఉంది. కాబట్టి ఆయన ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టే ఈరోజు మనం అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి మనం జగన్మోహన్ గారికి సపోర్ట్ చేయాలా, వాళ్ళ ఆయనకు సపోర్ట్ చేయాలి, దాని దాని ప్రకారం మనం నడుచుకోవాలి అని చెప్పి చెప్పి నేను నిర్ణయించుకుంటున్నా.